హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చా. ఏంటనేది మేము చీపుర్లు నరకబోతున్నా. టైటిల్లో చూసే ఉంటారు. మేమైతే కొండకు వచ్చి చీపుర్లు నరకబోతున్నాం. ఎలా నరుకుతున్నాం, ఏంటి, ఏ విధంగా పండిస్తున్నాం అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుంటారు. ఓకే, ఫస్ట్ అయితే లైక్ చేసి కంటిన్యూ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి, ఇది వచ్చి కొండ చీపుర్లు అండి. మనం ఇంట్లో తుడుచుకునే చీపుర్లు అండి ఇవి. ఓకే, మేమైతే ఈ రోజు నుంచే మొదలు పెట్టాము, ఈ తీస్తున్నాము. చూడండి, చూడండి, ఆ క్లాత్ ఎందుకు చేతి కట్టుకున్నదంటే ఆ ఆకులు అన్నది బ్లేడ్ కంత చాలా షార్ప్గా ఉంటుంది. అందుకనే చేతులు ఇది అయిపోద్ది అనుకొని ఇలా క్లాత్ వేసుకొని అలా తీయాలి ఆకులు. లేదంటే అది చేతులు కట్ అయిపోతాయి. కాబట్టి మేమైతే ఇలా చేస్తున్నాము. ఓకే, మీ ఊర్లో ఎలా చేస్తారన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి కొండ మీద చీపుర్లు అండి. ఓకే, చూడండి మా పంట. మేము వచ్చి మొత్తం ఇలా నరకాము, ఇంకా అటు సైడ్ ఉంది, ఆ మొత్తం కొట్టాలి. చూడండి, దట్టమైన అడవిలో మా పంట అయితే ఇలా ఉంది. చూడండి, ఇంకా పైన ఉన్నాయండి కొట్టవలసింది, ఇంకా ఉన్నది పైన. ఏంటంటే ఇది వర్షపు నీరుతోనే ఆధారపడే పండుతాయండి ఇవన్నీ. ఓకే, ఏ విధంగా కొడుతున్నాం అన్నది చూపిస్తా. ఓకే, చూడండి, ఇలా నరకాము. ఓకే, ఓకే ఫ్రెండ్స్, ఈ చీపుర్లు అన్నది సంవత్సరానికి ఒక్కసారి పంట కాబట్టి చూడండి. ఇది పండించాలంటే చాలా కష్టం అండి. చూడండి, మీ ఇంట్లో తుడుచుకునే చీపుర్లు అండి ఇవి. ఓకే, ఓకే, ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవి నరికిన మొక్కలు కదండి. ఇది మొత్తం అయితే నరికేసాము. ఇప్పుడు మనం ఏంటంటే ఇదిగో ఈ భాగం ఈ టైప్లో మొత్తం నరికేయాలండి. నరికితే నెక్స్ట్ ఇయర్కి ఇవన్నీ సైడ్ నుంచి ఇదిగో ఈ మొక్కలు ఉన్నాయి కదా, ఈ మొక్కల్లాగా నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ వస్తాయండి. ఇదే చీపురు తాలూకా జన్మ రహస్యం. ఓకేనా? ఇప్పుడు కొంతమంది గింజలు అడిగారు. గింజలు అన్నది ఉండదు, ఇది ఉండదు. ఓకే, ఇది ఉన్నాయి కదా, ఈ కాడలు పచ్చి ఉన్నప్పుడే ఇలా ముక్కు ముక్కలు చేసుకొని ఇవైతే ఉడాలండి. ఓకే, వీడియో అర్థమైంది అనుకుంటా. ఓకే, లైక్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చేతులు మొత్తం కట్ అయిపోయినాయి. ఓకే, చూడండి ఎలా నరకాలో చూడండి. దీన్నే కొండ చీపురు అంటారు. ఎంత కష్టపడి పని చేస్తున్నాం కానీ రేట్లు అయితే చాలా తక్కువ. 50 నుంచి 60 రూపాయలు మాత్రమే కట్టకు వస్తుంది. ఓకే, చూడండి. ఇంక ఈ సంవత్సరం ఇంకా రేట్లు తగ్గిపోద్ది, ఎందుకంటే ప్రతి ఊరికి ఇదే పంట వేశారు కాబట్టి తగ్గిపోద్ది రేట్లు. చూడండి, మొత్తం అడవే, అడవిలోనే మా పంట అండి. ఓకే, దీనికి గింజలన్నీ ఉండవు ఫ్రెండ్స్, ఇలాగా ఈ కాడలే కట్ చేసుకొని ఉడాలి. ఓకే, మళ్ళీ కామెంట్లో గింజలు కావాలనుకుని అడగకండి. చూడండి ఎంత కష్టమో నరకడం, అంత ఇంత ఈజీ కాదు, చాలా కష్టము. ఈ ఆకులు అనేది బ్లేడ్ కన్నా షార్ప్గా ఉంటుంది చూడండి, ఇది చాలా కష్టము చూడండి. ఓకే, ఇది వచ్చి అంటు మొక్క. ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thank you. ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఓకే.